హాయ్ గారు, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ పైన ఒక మహిళ ఆరోపణలు చేసింది. ఆమె తనను వేధిస్తున్నాడు, డబ్బులు మోసం చేసినట్టు ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది. ఇప్పుడు దీనిపైన వైసీపీ శ్రేణులు అయితే ఫైర్ అవుతున్నారు. అండ్ పవన్ కళ్యాణ్ గారు కూడా జనసేన నుంచి రియాక్ట్ అయ్యి అతన్ని సస్పెండ్ చేసినట్టు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఏం జరిగింది ఇష్యూలో? మరి సస్పెండ్ చేశారా ఆయన?
యా, తిరుపతిలో జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ అతను ఒక మహిళకు మోసం చేశాడని ఆ మహిళ లక్ష్మి అనే మహిళ ఒక వీడియో చేసింది, సెల్ఫీ వీడియో చేసిన తర్వాత ఆమె ఆత్మహత్య ప్రయత్నం చేసింది. తర్వాత ఆమె ప్రాణాపాయం నుంచి అయితే తప్పించుకున్నట్టు తెలుస్తుంది. సో ఆమె చెప్పిన ఆరోపణలు ఏంటంటే, నా దగ్గర కోటి ఇరవై లక్షలు తీసుకున్నాడు, కానీ నన్ను బెదిరించి తను ముప్పై లక్షలకి బాండ్ రాయించుకున్నాడు, దానికి సంబంధించి పోస్ట్ డేటెడ్ చెక్కులు ఇచ్చాడు. సో యాక్చువల్గా అయితే కోటి ఇరవై లక్షలు నేను అది అప్పులు చేసి తనకి ఇచ్చాను, అతను ఇప్పుడు నన్ను బెదిరిస్తున్నాడు, కాబట్టి నాకు ఇంట్లో కూడా నా పిల్లలు కూడా నన్ను తప్పు పడుతున్నారు, కాబట్టి నాకు చనిపోవడం తప్ప వేరే మార్గం లేదని ఆమె వీడియో చేసి ఆత్మహత్య ప్రయత్నం చేసింది. దాని తర్వాత కిరణ్ రాయల్ తనకు సంబంధించిన తెలుగుదేశం మీడియా సహాయంతో అతను ఏం చేశాడంటే ఇదంతా కూడా వైసీపీ మీద వేసేయడానికి డ్రామాలు ఆడాడు. ఇది వైసీపీ వాళ్ళు చేస్తున్నారు, కోటిరెడ్డి ఇక్కడ అభినయ్ రెడ్డి ఈ రెడ్లుని టార్గెట్ చేసి మాట్లాడాడు. దాని తర్వాత వైసీపీ సోషల్ మీడియా కూడా పెద్ద ఎత్తున రంగంలోకి దిగింది. రంగంలోకి దిగి తన వీడియోలు ఆడియోలు దాదాపు ఇరవై ముప్పై అని చెప్తున్నా, నేను అన్నీ చూడలేదు, కానీ నేను ఒక రెండు మూడు చూసి నేను షాక్ అయ్యాను. ముఖ్యంగా అతని ఆడియోలో అతని బూతులు చూసి షాక్ అయ్యాను. తాను ప్రేమించి తనతో పాటు అంత అనేక సంవత్సరాలు జీవించిన ఒక మహిళ, ఆమె ఇప్పుడు కూడా ఏం చెప్తుంది అంటే దాంట్లో నేను నీకు డబ్బులు ఇచ్చాను, నీకు కారు కొనిచ్చాను, ఇవన్నీ చెప్తుంటే అతను నువ్వు నాకు అప్పు ఇచ్చావు అని అడుగుతున్నాడు. అప్పుగా నేను ఇవ్వలేదు, నువ్వు నాతో ఉంటావు, నాతో నన్ను పెళ్లి చేసుకుంటానని నువ్వు హామీలు ఇస్తే నేను అది చేశాను, కానీ నువ్వు ఇంకో దాంతో వెళ్ళావు అని ఆమె చెప్తుంది. నువ్వు కాపలా ఉండలేదా, నేను దాంతో వెళ్తాను ఇతను అంటున్నాడు. అంటే అతని క్యారెక్టర్ ఎలా ఉంది చూడండి. ఒక అమ్మాయితో చేసి పెళ్లి చేసుకుంటానమాట, ఇంకొక అమ్మాయి పోయి ఈ అమ్మాయిని కాపలా పెట్టాడు అనమాట. అది పవన్ కళ్యాణ్ పెంపకం అంటారే అలా, ఆయన పార్టీ పెంపకం. సో బండ భయంకరమైన బూతులు. ఈ మధ్యకాలంలో నేను ఎవరు కూడా అలా అంత బూతులు మాట్లాడడం వినలేదు. నేను గ్రామం నుంచి వచ్చాను, బూతులు అలవాటే మాకు, చూస్తాం. కానీ ఒక ప్రేమించిన స్త్రీని ఒక నాయకుడు, ఒక ఇన్ఛార్జి నాయకుడు మాట్లాడుతూ అతను నీతులు చెప్తుంటాడు, ఆ రోజా మీద ఇంకొకరి మీద విరుచుకుపడుతూ ఉంటాడు. అతను నోరేసుకొని బతికేస్తాడంటే నోరేసుకొని బతికేస్తున్నాడు అతను. అలాంటి వ్యక్తి అంత భయంకరంగా, నేనైతే ఆ బూతులు వినలేకపోయాను, అంత దారుణంగా మైండ్ డిస్టర్బ్ అయిపోయింది నాకైతే, అంత దారుణంగా ఉన్నాయి మాట్లాడాడు. దాని తర్వాత పెద్ద ఎత్తున ఇవన్నీ వచ్చేసరికి ఇంకా వీడియో ఒక దాంట్లో ఆమె గోల్డ్ అతనికి కళ్ళు మూసుకోమని చెప్పి గోల్డ్ చైన్ మెళ్ళ వేసి ముద్దు పెట్టుకుంటుంది. అప్పుడు కూడా అతని డైలాగులు వైఫ్ నైఫ్ కైఫ్ ఇలాగ మాట్లాడుతున్నాడు, అవి ఓకే. కానీ అతను బండబూతులు తిట్టడం, అమ్మాయిని చంపేస్తానని బెదిరిస్తున్నాడు, చంపేసి ఏమవుతుంది మహా అంటే నా జైలుకి పోతా, నలభై రోజులు బెయిల్ వస్తుంది, నాకు ఇవన్నీ కొత్త కాదు అని మాట్లాడుతూ ఆగస్ట్ తర్వాత ఎన్ని శవాలు వేస్తాయి చూడండి ఇలాగా అతను ఒక బెదిరిస్తున్నారు. మామూలుగా నాకు ఇతను చూసినప్పుడు ఏమర్థమైందంటే ఓవరాల్గా రాజకీయాల్లో ఇలాంటి వాళ్ళు అనే సంఖ్య బాగా పెరిగింది. మామూలుగా అయితే రాజకీయాల్లో మనం ఎదిగిన వాళ్ళని నాలుగు రకాలుగా విభజించవచ్చు. ఫస్ట్ కేటగిరీ ఎక్కువ మంది వాళ్ళ రాజకీయాల్లో ఉన్న category Kiran Royal category. Kiran Royal ఎలాంటి కేటగిరీ అంటే వీళ్ళు ప్రజలతో సంబంధం లేకుండా రౌడీజంతో క్రైమ్ను ఉపయోగించుకొని వ్యవస్థల్ని మ్యానిపులేట్ చేసుకుంటూ ఒక్కోసారి ఆ క్రమంలో ఎదుటోళ్ళ దగ్గర పోలీసుల దగ్గర తన్నులు తింటూ రౌడీ షీటర్లుగా మారి మెల్లమెల్లగా ఆ డబ్బులు వచ్చిన తర్వాత డబ్బులు మంది మార్బలం పెరుగుతుంది. దీంతో మెల్లగా రాజకీయాల్లోకి వచ్చి నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంటారు. అంటే క్రిమినల్ టు పొలిటీషియన్ వీళ్ళు ఎక్కువ మంది ఇవాళ అన్ని పార్టీల్లో వీళ్ళే ప్రధానంగా ఉన్నారు. మనకి ఎంపీల స్థాయిలోనే ఎంతమంది క్రిమినల్లో ఉన్నారనేది లిస్టులు ఏడీఆర్ లాంటి సంస్థలు ప్రకటిస్తూ ఉంటాయి, అవి చూస్తే కూడా తెలుసు మనకి.
అవును.
రెండవ కేటగిరీ ప్రజల ఉద్య సమస్యల నుంచి, ముఖ్యంగా స్టూడెంట్ మూమెంట్స్ నుంచి, ట్రేడ్ యూనియన్ మూమెంట్స్, యువజన ఉద్యమాలు, ప్రజా ఉద్యమాల నుంచి ఎవాల్వ్ అవుతూ ఆ క్రమంలో వీళ్ళు కూడా జైలుకి వెళ్ళొచ్చు, వీళ్ళు కూడా పోలీసుల దగ్గర దెబ్బలు తినొచ్చు. కానీ వీళ్ళు బేస్ అంతా కూడా ప్రజా ఉద్యమాల బేస్గా ఉండి నాయకత్వ స్థానాలకు వస్తారు. వీళ్ళల్లో ఎక్కువగా కమ్యూనిస్ట్ పార్టీలో ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఇప్పటికి కూడా అలాంటి వాళ్ళు ఉండేది కమ్యూనిస్ట్ పార్టీలోనే, మిగతా పార్టీలో తగ్గిపోయారు ఈ సంఖ్య. ఒకప్పుడు అన్ని పార్టీలో ఉండేవాళ్ళు, ఈ సంఖ్య ఉండేది.
ఓకే.
విద్యార్థి, ఎందుకంటే అప్పుడు గవర్నమెంట్ కాలేజెస్ ఇవి ఉండేవి కాబట్టి అక్కడ ఉద్యమాలు జరిగేవి. సో మేమంతా కూడా ఆర్ఎస్సిలో అలాగే విద్యార్థి ఉద్యమాల నుంచి వచ్చాం. ఇప్పుడు అది పోయిందన్నమాట. ఇక మూడవ కేటగిరీ ఏంటంటే వారసులు, వీళ్ళిద్దరి వారసులు, రౌడీ నుంచి క్రిమినల్గా, క్రిమినల్ నుంచి పొలిటీషియన్గా ఉంటే వాళ్ళ వారసులకి ఆ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ అన్నీ ఈజీగా దొరికిపోతాయి, వాళ్ళు నాయకత్వంలోకి ఈజీగా వస్తారు. రెండవ కేటగిరీ ఈ స్టూడెంట్ ఉద్యమాల నుంచి వచ్చిన నాయకుల పిల్లలు కూడా ఈజీగా వస్తారు. ఇలాంటి వాళ్ళు మనం చెప్పుకోవాలంటే ఇప్పుడు చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. జగన్ కావచ్చు, లోకేష్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. వీళ్ళందరూ కూడా వారసులుగా రంగంలోకి దిగి వచ్చిన వాళ్ళే. అదర్వైజ్ వీళ్ళు నాయకులకి ఎవాల్వ్ అవ్వడం అంటే మాటలు కాదు. సో అలాగా వీళ్ళకి ఈజీగా ఆల్రెడీ గ్రౌండ్ ప్రిపేర్ కాబట్టి ఈజీగా వచ్చేసారు.
ఓకే.
ఇక నాలుగవ కేటగిరీ ఏంటంటే వేరే రంగాల్లో పాపులర్ అయ్యి, సినిమా రంగం కావచ్చు, క్రీడలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, వేరే రంగంలో పాపులర్ అయ్యి రాజకీయాల్లోకి వచ్చేవాళ్ళు. వీళ్ళు ఎన్టీఆర్, ఎంజీఆర్, జయలలిత, మన ఇక్కడ పవన్ కళ్యాణ్ ఇలాంటి వాళ్ళందరూ ఇలాగ వచ్చిన వాళ్ళే. వీళ్ళు సడన్గా నాయకత్వంలోకి వచ్చేస్తారు, కింద నుంచి ఎస్టాబ్లిష్ అయ్యి రారు వీళ్ళు. సో వీళ్ళకి మోస్ట్ డేంజరస్ కిరణ్ రాయల్ లాంటి వాళ్ళు.
ఓకే
వీళ్ళు క్రైమ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి వ్యవస్థలను మేనేజ్ చేయడం నుంచి వచ్చి ఉంటారు కాబట్టి వీళ్ళకి ఏ రకమైన ప్రజల పట్ల సింపతి కానీ, ప్రజాస్వామ్యం పట్ల గౌరవం కానీ, ఈ మన న్యాయ వ్యవస్థ మీద భయం కానీ ఏది ఉండదు వీళ్ళకి. అన్నీ కూడా మ్యానిపులేట్ చేసుకుంటూ వెళ్తారు. వీళ్ళకి అవసరమైతే కాళ్ళు పట్టుకుంటారు, అవసరం అవసరమైతే జుట్టు పట్టుకోగలరు, కాళ్ళు పట్టుకోగలరు, ఏమన్నా చేయగలరు వాళ్ళు. వాళ్ళకి ఏ రకమైన నీతి నియమాలు, ఏ రకమైన బేసిక్ హ్యూమన్ సింపతి, ఎంపతి ఏమీ ఉండవు వీళ్ళకి.
ఓకే
ఇలాంటి వాళ్ళ వల్లనే ఇప్పుడు రాజకీయాలంతా దిగజారిపోవడానికి ఇలాంటి వాళ్ళు పై స్థాయి నాయకత్వంలోకి వచ్చేసారు. సో కిరణ్ రాయల్ కూడా ఆ కేటగిరీ. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ని ఒక విషయంలో మెచ్చుకోవాల్సింది ఏంటంటే ఇతన్ని మీద ఇమీడియట్గా స్పందించాడు. స్పందించి అతన్ని మీద విచారణకు ఆదేశిస్తున్నాం, అప్పటి వరకు పార్టీ జనసేన పార్టీకి అతన్ని దూరంగా ఉండాలని ఆదేశిస్తున్నాడు. అంతవరకు మెచ్చుకోవాలి, డెమోక్రటిక్గా ఉంది. ఎందుకంటే ఒక వ్యక్తి మీద నేరం ఆరోపించబడగానే అతను దోషని చెప్పడం కాదు అనే వరకు బాగానే ఉంది. కానీ ఆడియోలు పవన్ కళ్యాణ్ వినలేదా? ఆ స్త్రీలను అంత దారుణంగా మాట్లాడుతుంటే పవన్ కళ్యాణ్ ఎలా సహిస్తున్నాడు? ఎందుకంటే ఆయన చాలాసార్లు స్త్రీల గురించి కన్నీరు గారుస్తూ మాట్లాడతాడు, స్త్రీల పక్షపాత అన్నట్టుగా మాట్లాడతాడు. అనేక సార్లు మనం చూసాం, చాలా ఎమోషనల్గా మాట్లాడుతుంటారు స్త్రీల విషయం వచ్చేసరికి. కానీ మరి ఎంత అంత దారుణంగా స్త్రీలని ఆడియోలో మాట్లాడుతున్న వ్యక్తి, అతని వాయిస్ అది క్లియర్గా, అదేమీ మ్యానిపులేటెడ్ కాదు తెలుస్తుంది. మరి ఎందుకు అతని మీద చర్య తీసుకోవట్లేదు? రెండోది, ఇచ్చిన నోటీసులో ఒక వాక్యం అయితే ఇంకా ఇబ్బందికరంగా ఉంది. అదేంటంటే వ్యక్తిగత విషయాల్లోకి, సమాజానికి పనికిరాని వ్యక్తిగత విషయాల్లోకి మీరు చొరబడకండి అని మాట్లాడతారు. ఇది వ్యక్తిగత విషయం ఎలా అవుతుంది? ఇదే మరి గతంలో అవంతి విషయం కావచ్చు, వైసీపీలో దివ్వెల మాధురి దువ్వాడ శ్రీనివాస్ విషయం కావచ్చు, ఆయన అంబటి రాంబాబు విషయం కావచ్చు, తర్వాత శాంతి విజయసాయి రెడ్డి విషయం కావచ్చు. ఈ విషయాలు వచ్చినప్పుడు ఇదే తెలుగుదేశం వాళ్ళు, ఇదే జనసేన వాళ్ళు పెద్ద ఎత్తున దాన్ని ఎందుకు మాట్లాడారు? ఇదే పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడాడు? మరి వాళ్ళ ఫ్యామిలీ విషయంలో పవన్ కళ్యాణ్ ఎందుకు జోక్యం చేసుకున్నాడు? సొంత చెల్లికే చేయలేని వాడు ఏం చేస్తాడు, ఎందుకు మాట్లాడాడు? సొంత చెల్లి అన్నా చెల్లెల విషయం కానీ ఎందుకు వదిలేదు? జగన్ది షర్మిలది ఇలా తీసుకుంటూ పోతే అంటే నీకొక నీతి, వేరే వాళ్ళకు. పవన్ కళ్యాణ్తో ప్రాబ్లం ఏంటంటే తను నీతులు, కొటేషన్లు, ఫిలాసఫీలు చెబుతాడు కానీ ఆచరణలో ఉండదు. ఆచరణలో ఇతనికి మిగతా రాజకీయ నాయకులకి, విలువలు లేని రాజకీయ నాయకులకి ఇతనికి తేడా లేదు. అందుకనే ఏ ఏ స్థాయి ఎక్కడికైనా పోగలడు అతను. దళితుల దగ్గరికి పోగలడు, కమ్యూనిస్ట్ అనగలడు, నేను దళిత అనగలడు, కమ్యూనిస్ట్ నేను రెల్లు కులం అనగలడు, కమ్యూనిస్ట్ అనగలడు, మళ్ళీ పోయి నేను సనాతన అనగలడు. అసలు సనాతనానికి కమ్యూనిస్ట్ పార్టీకి చెగువేరాకి ఏమన్నా సంబంధం ఉంది? ఇవన్నీ ఎందుకంటే అతనికి ఇది కూడా ఒక స్క్రీనే, రాజకీయాలు కూడా తెరే, రాజకీయాల్లో కూడా వేషం, ఇదొక కమ్యూనిస్ట్ వేషం, దళిత వేషం, చెగువేరా వేషం, సనాతన వేషం, ఇవన్నీ వేషాలే అతనికి. Extension of the film screen అనమాట రాజకీయాలు. అందువల్ల అతనికి ముందుగానే విశ్వసనీయత కోల్పోయినాకే రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి ఎవరంటే పవన్ కళ్యాణ్.
ఓకే.
సో ఇది లేటెస్ట్ ఎగ్జాంపుల్. నిజానికి కిరణ్ రాయల్ లాంటి వాళ్ళని అతను సీరియస్గా తీసుకొని కానీ చేస్తే మిగతా వాళ్ళు రావడం కష్టం అవుతుంది. కానీ